ఉదయకాలమున దేవుణ్ణి స్తుతించుడి. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. కీర్తనలు తొంభై పద్నాలుగు. నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. కీర్తనలు నూట ముప్పై ఎనిమిది ఎనిమిది. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. పేతురు రాసిన ఒకటో పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. కీర్తనలు పదమూడు ఆరో వచనం. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లాసించుడి. కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ఆయన వలన నాకు రక్షణ కలుగును. కీర్తనలు అరవై రెండవ అధ్యాయం ఒకటో వచనం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కారము. కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయం ఒకటవ వచనం. నీ గర్భఫలము నీ భూఫలము దీవింపబడును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం. నీవు మరలా తంబూరలను వాయింతువు, సామ్రము పడువారి నాట్యములలో కలిపెదవు. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా యాభై నాలుగవ అధ్యాయం పదవ వచనం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. కీర్తనలు తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. సామెతలు ఆరవ అధ్యాయం ఆరవ వచనం. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. కీర్తనలు పదమూడు ఆరో వచనం. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లాసించుడి. కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ఆయన వలన నాకు రక్షణ కలుగును. కీర్తనలు అరవై రెండవ అధ్యాయం ఒకటవ వచనం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కారము. కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయం ఒకటవ వచనం. నీ గర్భఫలము నీ భూఫలము దీవింపబడును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం. నీవు మరలా తంబూరలను వాయింతువు, సాంబ్రము పడువారి నాట్యములలో కలిపెదవు. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా యాభై నాలుగవ అధ్యాయం పదవ వచనం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. కీర్తనలు తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం.